ఇటీవల కురుస్తున్న వర్షాలకు Chitvel మండలంలోని టౌన్ పరిధిలో కుమ్మర వీధి పరిస్థితి దయనీయంగా మారింది. సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం, రోడ్డు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల వర్షపు నీరు వీధి మొత్తం నిండిపోయి రోడ్డును చిన్నపాటి చెరువులా మార్చేసింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం. నీరు నిలిచిపోవడం వల్ల పాదచారులు, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు రోడ్డుపై నడవడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యం రద్దీగా ఉండే ఈ వీధిలో వాహనాలు కూడా సరిగా కదలలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నీటి కారణంగా వ్యాధులు ప్రబలే ప్రమాదం కూడా ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ప్రతిష్టాత్మక జనవాణిలోనూ ఈ వీధి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య అంత చిన్నది కాదని, గతంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన జనవాణి కార్యక్రమంలో కూడా స్థానిక ఎమ్మెల్యేకు ఈ సమస్యను వివరించడం జరిగిందని స్థానిక పెద్దలు గుర్తు చేశారు. అయినా సమస్య పరిష్కారం కాకపోవడంతో ప్రజలు తీవ్ర నిరాశలో ఉన్నారు. గ్రామ పెద్దలు అధికారులకు విజ్ఞప్తి, ప్రజల భద్రతను, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలన్నారు. కుమ్మరి వీధిలో కొత్త రోడ్డు పనులు చేపట్టడానికి గ్రామ పెద్దలు మరియు సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, వీధి సంక్షేమ కమిటీ సభ్యులు తీవ్రంగా విజ్ఞప్తి చేశారు. గ్రామ అభివృద్ధి కోసం ఈ సమస్యను అందరూ సీరియస్గా తీసుకుని సహకరించాలని స్థానికులు కోరారు.